హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో కంటిన్యూగా చూడండి. చాలా అంటే చాలా బాగా రెడీ చేశాను అనమాట అమ్మవారిని. లాస్ట్లో ఇంకొక మంచి విషయం కూడా మీ అందరితో నేను షేర్ చేస్తాను. మనం ఏంటి అంటే చేసేదాన్ని బట్టే ఉంటుంది అని నేను అనుకుంటూ ఉంటాను అనమాట. నాకు ఈ పూజలు చేయడం అనేది నాకు ఎప్పటి నుంచో అలవాటు కాబట్టి ఇంకా నాకు అదొక బాడీలో పార్ట్ లాగా అలవాటు అయిపోయింది. పూజ చేశాను అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అమ్మవారి అష్టోత్తరం అవన్నీ చదువుకుంటూ ఉంటే ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అలా మనం ప్రశాంతంగా పూజ గదిలో పూజ చేసుకోవాలి అంటే పూజ గది కూడా అంత నీట్గా మనం మెయింటైన్ చేసే విధానం కూడా ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే ఇంకా ఈ పూజ గదిలో టైల్స్ అయితే వైట్ వేయిస్తే బాగుంటుంది అని నా ఇష్టంతో ఇంకా డబ్బులు ఎక్కువ పెట్టి ఈ వైటు టైల్స్ అయితే వేయించాను అనమాట. వేయించేటప్పుడు చాలా హ్యాపీగా బాగా వేయించాను. ఇంకా ఇప్పుడు మెయింటైన్ చేసేటప్పుడు కష్టంగా ఉంటుంది అంటే కుదరదు కదా. మనం కష్టంగా అనుకుంటే ప్రతిదీ కష్టమే, ఇష్టంగా చేస్తే ప్రతిదీ ఇష్టమే. నేను ఎంతో ఇష్టంతో ఇది చేయించుకున్నాను కాబట్టి అంతే నీట్గా పూజ గది ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాను. ఇంకా టైల్స్ అన్నీ ఇలా మనం పూజ చేస్తాం కదా, నేను ఎక్కువ ధూపం వేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ధూపం అనేది ఇలా చాలా పట్టేసింది, ఇంతగానం అయితే పట్టదు ఫ్రెండ్స్. ఇంకా నేను పూజ గది క్లీన్ చేయక చాలా డేస్ అవుతుందన్నమాట. అందుకే ఇంకా చాలా పట్టేసింది. ఒక ఫిఫ్ వన్ ఫిఫ్టీన్ డేస్ అలా అవుతుంది. ఇంకా నేను మొత్తం క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. మొత్తం పైన కింద మొత్తం క్లీన్ చేశాను అనమాట. ఇలా అంతా చేసిన తర్వాత అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వైట్ వేయించినప్పుడు ఏంటి అంటే దాన్ని మెయింటైన్ చేసే కెపాసిటీ అనేది మనం తెచ్చుకుంటూ ఉండాలి. ఇంకా ఇలా మనం తుడవకుండా అలాగే వదిలేసాము అనుకోండి, ఏంటి అంటే అవి అలాగే పట్టేసుకుంటాయి అన్నమాట. ఇంకా అందుకే ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కానీ ఇల్లును మెయింటైన్ చేయాలి అంటే ఒక్కరి వల్ల చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంకా మనం చేస్తూ ఉంటే బాధ అనేది అర్థమవుతూ ఉంటుంది. చాలామంది చాలా ఈజీగా అనేస్తూ ఉంటారు మాటలు, కానీ అది మెయింటైన్ చేసి చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇంకా నేను పూజ గదిలో ఒక్కటి క్లీనింగ్ చేసి పూజ సామాను తోముకొని ఇదంతా చేసేసరికి లెవెన్ థర్టీ అయ్యింది. మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేస్తే ఇంకా నా పని ఎలా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. నాకు ఈ పూజ చేసే విధానంలో చాలా అంటే చాలా ఓపిక అనేది తెచ్చుకుని చేసుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టమైన పని ఇది. ఇంకా అన్నీ నీట్గా ఉంటేనే మనం పూజ చేసినా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందని నాకు అనిపిస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా పూజ సామాన్లు అనేటివి నా దగ్గర ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవన్నీ మనం పీతాంబరం పెట్టి తోమి ఇంకా సిల్వర్ అలాంటివన్నీ నీట్గా చేసి పెట్టుకుంటేనే చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా పాజిటివిటీ వచ్చినట్టు అనిపిస్తుంది. ఎక్కడక్కడ పెట్టి పూజ చేస్తే ఏంటి అంటే మన మనసు కూడా సంతోషంగా ఉండదన్నమాట. అవునా కదా? కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది పూజలు చేసే వాళ్ళకే అర్థమవుతూ ఉంటుంది. ఇంకా పూజలు చేసే వాళ్ళకి ఆ కష్టం అనేది తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా రెగ్యులర్గా సింపుల్గా దీపం పెట్టే వాళ్ళకి అంత కష్టం ఉండదు. కాకపోతే పూజ గదిలో ఇత్తడి సామాను ఇవన్నీ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే చాలా టైం అయితే పడుతుంది. అది మనం మెయింటైన్ చేసేటప్పుడే అర్థమవుతూ ఉంటుందన్నమాట. నేను చేస్తున్నానని గొప్పలు చెప్పడం లేదు, నేను ఇష్టంతోనే ప్రతి పని చేస్తాను. కాకపోతే ఏంటి అంటే బయట కొంతమంది మాట్లాడతారు కదా, అలా మాట్లాడినప్పుడు ఏంటి అంటే నాకు అనిపిస్తుంది అనమాట, అరే మనం ఇంత పని చేసేటప్పుడు ఇంత టైం పడుతుంది కదా, వీళ్ళు చాలా ఈజీగా ఒక మాట అనేస్తూ ఉంటారు అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంకా చూశారు కదా, అన్నీ నీట్గా ఎక్కడక్కడ సర్ది పెట్టేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ చూశారు కదా, ముందుగానే నేను అవన్నీ తోమి పెట్టేసుకొని ఇలా పూజగా అయితే అయితే నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అమ్మవారిని కూడా ఇలా అలంకరించాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలా అమ్మవారిని రెడీ చేసుకుంటే. నేను నా పసుపు కుంకుమ పోయిందన్న ఫీలింగ్ అనేది మర్చిపోతానన్నమాట. అమ్మవారిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంక ఇవన్నీ నీట్గా సర్ది పెట్టేసరికి మా అమ్ములు ఇంకా బాబా దగ్గర సర్ది తను బాబా దగ్గర దీపం పెట్టింది. ఇంకా ఇక్కడ అక్కడ కంప్లీట్ అయిపోయింది అనమాట.
నా పూజ గది మీ అందరికీ నచ్చిందా లేదా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంట్లో మనం ఎంత సంతోషంగా ఉంటే అంత సంతోషం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. పక్కన వాళ్ళను చూసి కులుకోవడం ఇదంతా చేయకుండా మన ఇంటిని మనం ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మనం ఎలా ఉంటే పాజిటివిటీ ఉంటుంది అని ఆలోచించి చేసుకోండి. Thank you.